హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. అత్యవసరంగా ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే బయలుదేరిపోయాం నేను మా మిత్రుడు ఇద్దరం కారులో. సో కారులో వెళ్తూనే మీకు వీడియో చేస్తూ ఉన్నాను. అయితే హాట్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి, ఎస్, ఆయన ఢిల్లీలో ధర్నా చేయడం, దాని మీద చాలా విమర్శలు రావటం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించడం, వాళ్ళ చెల్లెలు వైఎస్ షర్మిల స్పందించడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఏదేమైనా మైలేజ్ కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దీక్ష ఏదైతే ఉందో, ఆ ధర్నా ఏదైతే ఉందో అది అనవసరమేమో అనిపించింది నాకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్వతహాగా చాలా ధైర్యవంతుడు, అత్యంత పవర్ఫుల్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో సోనియా గాంధీ, ఆమెను ఎదిరించి బయటికి వచ్చి సొంత పార్టీ పెట్టుకున్న వ్యక్తి. అప్పుడే నీ ధైర్యం ఏంటో తెలిసింది. అలాగే పోటీ చేసి ఓడిపోయి కొన్ని సీట్లు సంపాదించుకొని ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడే నీ ధైర్యం తెలిసింది. నువ్వు జైలుకి వెళ్ళినప్పుడు నీ ధైర్యం అందరికీ తెలుసు. అలాగే 5 సంవత్సరాలు నువ్వు ప్రజల్లో ఉండి ఆకట్టుకొని అత్యధిక మెజార్టీతో సీఎం సీట్లో కూర్చున్నప్పుడు నీ ధైర్యం ఏంటో అందరికీ తెలుసు. అలాంటప్పుడు నువ్వు ఎవరి మద్దతు కూడగట్టుకోవు అన్న విషయం అందరికీ తెలుసు, ఇది కూడా తెలుసు. సో నిన్నటి ధర్నాకి akhilesh యాదవ్ కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ adamk shivasena వాళ్ళు రావటం, మీకు మద్దతుగా మాట్లాడటం, ఇవన్నీ వేస్ట్ జగన్ గారు. ఎందుకంటే ధర్నా జరిగినప్పుడు ఆ క్షణంలో మాట్లాడతారు అంతే, తర్వాత నీకు ఏదైనా ప్రాబ్లం ఎదురైనప్పుడు ఎవరు రారు. ఇది ఫ్యాక్ట్. నువ్వు ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా నీ కోటరీని నువ్వు ఇంకా ఆలోచన మార్చుకోకపోవడం, ఎవరో చెప్పింది వినడం, ఏదో ఇది కాదు. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్లకుండా ఢిల్లీకి రావటం ఇది కాదు పద్ధతి. ఎమ్మెల్యే అయితే ఏమండి, మీరు మాజీ ముఖ్యమంత్రి, ఒకసారి ముఖ్యమంత్రి పదవిని అనుభవించారు. ఎమ్మెల్యే అయితే ఏంటి? మీ ఎమ్మెల్యే నిన్న క్వశ్చన్ చేశారు అసెంబ్లీలో వాలంటీర్ల గురించి, మినిస్టర్ జవాబిచ్చారు, రెస్పాన్స్ ఉంది కదా. మీరు ఉంటే వేరే ఉంటుంది కదా. ఇంకా ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఏదైనా క్వశ్చన్ చేయొచ్చు, ఏం చేస్తున్నారు, మీరు ఏమి హామీలు ఇచ్చారు ఏమిటని అడగాలి. అడిగినప్పుడు ప్రజలకి ఇంకా నమ్మకం కలుగుతుంది, ఓ జగన్ మా వైపు ఉన్నాడు, ఇంకా ప్రశ్నిస్తున్నాడు. ఒక నెల అయింది పరిపాలన వచ్చి, ఇంకా చాలా టైం ఉంది, మీకు చాలా కారణాలు దొరుకుతాయి. ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ కావాలని ఏం లేదు. ఎన్ని పథకాలు అమలు అవుతాయి, ఎన్ని మాటలు చెప్పారు, ఎన్ని ఆగిపోతాయి అన్నది తెలిసిపోతుంది కదా జగన్ గారు. మీరు వెళ్ళి ఢిల్లీలో ధర్నాలు, ఇంకో చోట ధర్నాలు, ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు, ఇవన్నీ నో. మీరు ఎప్పుడు జనాల్లోనే ఉండాలి, అసెంబ్లీకి రావాలి, తిరగండి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రశ్నించండి, అప్పుడు మళ్ళీ నాయకుడిగా ఉంటారు. కానీ ఈ చీప్ ట్రిక్స్ ఎవరిస్తారో నాకు తెలీదు మీ వెనకాల మీ కోటరి. నిజంగా మీరు ఇప్పటికి కూడా తెలుసుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా భవిష్యత్తు ఉండదు. మీ ధైర్యం ఏంటో అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఉభయ రాష్ట్ర ప్రజలకు తెలుసు, దేశానికి కూడా తెలుసు.
ప్లీజ్ గమనించండి, మీ అభిమానిగా నేను బాధతో ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ప్లీజ్ ఇప్పటికైనా ప్రజల్లో ఉండడం, ప్రజా సమస్యలతోటి ఉండడం, మీకెందుకండి? ఆర్థికంగా మీరేం పరిపుష్టిగా ఉన్నారు, హ్యాపీగా గోల్డెన్ స్పూన్తో పుట్టారు, మీ నాన్నగారు సంపాదించారు, మీరు సంపాదించారు, హ్యాపీ, మీకేం జరగదు అన్న బాధ లేదు. వెళ్ళండి జనాల్లోకి, జనాల్లోనే ఉండండి. ఇప్పుడు కేసులు బయటికి తీసి మళ్ళీ అక్రమాస్తుల కేసులు జైల్లో పెడతారు, పెట్టనివ్వండి. వెళ్ళొచ్చారు కదా, నిజంగా మీరు అక్రమం చేస్తుంటే దాని ఫలితం అనుభవించక తప్పదు, లేకపోతే బయటకు వస్తారు. సో ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. రాజకీయ భవిష్యత్తు నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఒక అభిమానిగా నాకు ఎన్ని బెదిరింపులు వచ్చినా మీకు సపోర్ట్గానే వీడియోలు చేస్తున్నాను, నేను చేస్తాను కూడా. అంటే మీ దగ్గర నుంచి ఏదో లబ్ధి అని కాదు, ఏం లేకపోయినా నాకు వైఎస్ కుటుంబం అంటే అభిమానం. సో ప్లీజ్ ఎప్పుడైనా ఆలోచించండి, ఒక పద్ధతిలో వెళ్ళండి, ప్రజల్లో మాత్రమే ఉండండి. ఢిల్లీలో, ముంబైలు, కలకత్తాలు, ధర్నాలు ఇవి కాదు సార్, ఇది కాదు, ఇది పద్ధతే కాదు. మరి ఎవరు సలహాలు ఇస్తారో ఒకసారి గమనించండి మీరు ప్లీజ్. మీరు తప్పుగా అనుకోండి, ఏమైనా అనుకోండి. సో మీ అభిమానిగా ఈ వీడియో చేస్తున్నాను. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.